M B B S retain and continue ఆప్షన్పై కీలక Notification అక్టోబర్ ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల వరకు గడువు. M B B S retain and continue option notification deadline till October ఇరవై ఐదు నాలుగు PM. Andhra Pradesh NEET విద్యార్థుల కోసం ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ MBBS కౌన్సిలింగ్లో కీలకమైన Retain అండ్ Continue ఆప్షన్పై అధికారిక Notification విడుదల చేసింది. రౌండ్ వన్ లేదా రౌండ్ టూలో ఒక అభ్యర్థికి కాలేజీ ఎలాట్ అయిన తర్వాత ఆ కాలేజీతోనే కొనసాగాలని, తదుపరి రౌండ్లలో వేరే కాలేజీ అవసరం లేదని నిర్ణయిస్తే, వారు తప్పనిసరిగా ఈ Retain అండ్ Continue ఆప్షన్ను ఎంచుకోవాలి. ఈ ఆప్షన్ను ఎంచుకున్న విద్యార్థులకు ఇప్పటివరకు ఎలాట్ అయిన కాలేజీ తుది ఎంపికగా పరిగణించబడుతుంది. అయితే ఈ ఆప్షన్ను ఎంచుకోని విద్యార్థులు ఆటోమేటిక్గా అప్గ్రేడ్ ప్రక్రియలో చేరి రౌండ్ త్రీలో వేరే కాలేజీకి అవకాశం పొందవచ్చు. కాబట్టి విద్యార్థులు తమకు కేటాయించిన కాలేజీ గురించి, ఫ్యాకల్టీ, సౌకర్యాలు, లొకేషన్ వంటి వివరాలను జాగ్రత్తగా తెలుసుకుని, పూర్తిగా సంతృప్తి చెందిన తర్వాత మాత్రమే ఈ ఆప్షన్ను ఎంచుకోవాలని యూనివర్సిటీ సూచించింది. M B B S phase one, phase టూలో సీట్లు పొందిన విద్యార్థులు రౌండ్ టూ తర్వాత Retain అండ్ Continue ఆప్షన్ ఎంచుకోవడానికి అక్టోబర్ ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల వరకు గడువు ఉందని అధికారిక ప్రకటనలో పేర్కొంది.